Hello friends, welcome to Nafsheer kitchen. Capsicum మరియు ఉల్లగడ్డతో ఒక అదిరిపోయే మంచి రెసిపీ అయితే ఈరోజు సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. క్యాప్సికమ్ అనేది చాలా మంచిదండి హెల్త్ పరంగా. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన రెసిపీ, చేసుకోవాల్సిన రెసిపీ అండి ఇది. ముందుగా నేనైతే హాఫ్ కప్పు వరకు వేరుశెనగపప్పు అయితే తీసుకున్నానండి. అలాగే కారాన్ని బట్టి ఎండుమిర్చి అయితే తీసుకోండి. నేనైతే ఇవి బాగా స్పైసీగా ఉన్నాయి కాబట్టి 4 తీసుకున్నాను. అలాగే పుట్నాలు అయితే కాల్ కప్పు వరకు తీసుకున్నాను. క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. అలాగే ఇది డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసేసుకొని ధనియాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే వేరొక బౌల్లో అయితే తీసుకున్నాను. ఇందులోని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేస్తున్నాను. ఇందులోని కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా బాగా స్పైసీగా ఉంది కాబట్టి 2 తీసుకున్నాను. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని నేనైతే కాల్ కేజీ వరకు క్యాప్సికమ్ను ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసి ఇందులో వేసేసి ఒకసారి ఆనియన్స్ మరియు క్యాప్సికమ్ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లగడ్డ అయితే తీసుకొని పీల్ చేసేసి ముక్కల్లాగా కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి ఇందులో వేస్తున్నానండి. ఉల్లగడ్డ క్వాంటిటీ అనేది 150 గ్రామ్ వరకు ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపు పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా పసుపు పొడి వేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. క్యాప్సికమ్ మరియు ఉల్లగడ్డలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. నీళ్ళు అనేది వేయాల్సిన అవసరం అయితే లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే ఈ రెసిపీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూసారు కదా, హాఫ్ వరకు బాగా మగ్గిపోయాయండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా బాగా మగ్గిపోయినట్టు. మరో 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇంకొద్దిగా మగ్గించుకుంటే. విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులోని మనము ముందుగా చల్లార్చుకున్న వేరుశెనగపప్పును కూడా మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసేసుకోవాలండి. 2 నిమిషాలు అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. మీకు తినే దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే వేరే కూర కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. మరెన్నో రెసిపీ కోసం నా ఛానల్ని సంప్రదించండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా నా వీడియో తప్పకుండా షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా అన్నంలో, చపాతీలో అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసినందుకు thank you.